నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి ఆల్టో రెండు వేల పన్నెండు CNG వెహికల్ అండి. నిన్న వీడియో అప్లోడ్ చేసినాము. ఈరోజు అన్న వాళ్ళు ఖమ్మం నుంచి చూసి అడ్వాన్స్ కొట్టారు. ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు. ఇది వచ్చేసి రెండు వేల పన్నెండు CNG వెహికల్ అండి. మీకు వచ్చేసి పెట్రోలు కమ్ CNG రెండు, అంటే CNG అంటే మీకు కేజీకి వచ్చేసి ఒక థర్టీ వరకు వస్తుందండి మైలేజ్ వచ్చేసి. నేను నిన్ననే నిన్న వీడియో అప్లోడ్ చేసిన. ఇవాళ వచ్చేసి వెహికల్ అమ్ముడు పోయిందండి. ఇది పొద్దున్నే యూట్యూబ్లో చూసి అడ్వాన్స్ కొట్టేసి అన్న వాళ్ళు కొట్టేసి ఈరోజు మొత్తం క్యాష్ కట్టేసి వెహికల్ తీసుకొని పోతారు. ఒకసారి వెహికల్ చూసిన తర్వాత అన్న వాళ్ళ మాటల్లోనే ఒకసారి విందాం, అన్న వాళ్ళని ఒకసారి చూద్దాం. ఒకసారి వెహికల్ చూస్తే చూడండి. ఈ అలాయ్ వీళ్ళు కంపెనీతో రావండి, చూసుకోవచ్చు. ఇవి ఎక్స్ట్రా వేయించుకున్నది చూసుకోవచ్చు. మీకు వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇది CNG చూసుకోవచ్చు, CNG come petrol. Alloy wheel అనేది కంపెనీతో రావండి, వేసుకున్న బాపతి ఎక్స్ట్రా. నాలుగిటికి నాలుగు అలాయ్ వీల్స్ వేసిర్రు. రివర్స్ కెమెరా ఒకసారి చూపిస్తాం మీకు. Reverse camera, full matting, reading వచ్చేసి చూసుకోవచ్చు. రీడింగు వచ్చేసి ఇది CNG ప్లస్ పెట్రోల్ చూసుకోవచ్చు. టచ్ స్క్రీను చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా బ్రహ్మాండంగా ఉన్నది వెహికల్ వచ్చేసి. అన్న వాళ్ళు ఈరోజు తీసుకొని పోతారు. వెహికల్ మొత్తం చూసి కదా, వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళు తీసుకోపోతాను. ఒకసారి అన్న వాళ్ళ మాటలలోనే విందాము. అన్న వాళ్ళని ఒకసారి పిలుస్తాం. ఒకసారి అన్న వాళ్ళ మాట.
ఆ, నమస్తే అండి, మేము ఖమ్మం నుంచి వచ్చాము. అన్న వీడియో చూస్తాము. అన్న వెహికల్ సూపర్ అంటే సూపర్, సూపర్ అంటే సూపర్ అంటే ఇక్కడ అన్ని సూపరే ఉన్నాయి. ఆ, ఈ మేము మాకు
యూట్యూబ్ ఎట్లుంటది సర్వీస్?
ఎంబడి ఎంబడి అప్లోడ్ చేస్తారు.
మీరు మరి ఇప్పుడు చూసినా అంటే ఎట్లా చూసి తీసుకున్నారు వెహికల్?
వీడియోస్ చూసి తీసుకున్నాను.
యూట్యూబ్ లో తీసుకున్నారా? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు, మా సర్వీస్ ఎట్లుందో ఒకసారి చెప్పుర్రి.
అదే మీ మీ సర్వీస్ మంచిగా ఉంది. అన్ని అన్ని కార్లు కూడా సూపరే ఉంది.
ఓకే, మీరు చెప్పిన రేట్ అంటే మీకు అనుకున్న రేటుకి వచ్చిందా లేదా?
ఇక్కడ ఏ- ఏది మీరు చెప్పిందో అదే అదే అనుకున్న రేటుకి వచ్చింది. ఏది చెప్పారో అదే ఉన్నది.
అదే ఉంది కదా, అది మేమైతే వేరే చెప్పింది అయితే ఏం లేదు కదా. ఎట్లుంది వచ్చిందా?
కమ్మలు నా పేరు కమ్మలు.
మేమైతే ఒక మెకానిక్ని ఏం ప్రిఫర్ చేసుకోకుండా వచ్చినాం. సార్ మీద నమ్మకం అంతే, ఇక వచ్చేసినాం.
ఎట్లున్నది? మీరు చెప్పినట్టునే ఉందా?
మెకానిక్ తీసుకురాలేదు, మీ మీద నమ్మకంతో వచ్చింది సార్, మీ మాట
చెప్పినట్టే ఉంది యాస్టీస్.
ఓకే ఓకే, చూసిర్రు కదా అన్న, వెహికల్ వచ్చేసి మన దగ్గర ఇట్లుంటది.
నమ్మకం మాకు.
అన్న వాళ్ళు చూసిర్రు, పొద్దున్నే అడ్వాన్స్ కొట్టిర్రు, వచ్చిర్రు, సాయంత్రం వచ్చిర్రు. అన్న వాళ్ళు ఖమ్మంలా, అంటే ఖమ్మంలో లేవా వాళ్ళకి, కానీ వాళ్ళకి ఏంటంటే ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకుంటారు. మనం ఏదో ఖమ్మంలో ఉన్నాయి, జగిత్యాలు ఉన్నాయి, హైదరాబాద్ ఉన్నాయి అని కాదు, కానీ ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుంటారు అంతే. అదే కానీ అన్న వాళ్ళు వచ్చేసి అన్న పేరు రామకృష్ణ అన్న, అన్న వాళ్ళ కొడుకు అన్న వాళ్ళ కొడుకు పేరు కమలు వచ్చేసి అన్న తమ్ముడు బీటెక్ చదువుతాడు,
కమ్మలు
బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను.
B Tech third year, mechanical engineer.
మెకానికలే, mechanical engineer.
Okay, super super job కొడుతూ వచ్చేసి అన్న వాళ్ళు వచ్చేసి ఖమ్మం నుంచి వచ్చిర్రు, వచ్చి వెహికల్ తీసుకున్నారు, కార్ తీసుకున్నారు. ఓకే, ఈ రోజు మాత్రం వెహికల్ తీసుకొని పోతారు. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మాత్రం మర్చిపోకండి. ఇటువంటి వెహికల్స్ అన్ని మీకు చాలా అంటే చాలా తెస్తామండి. మీరు ఎందుకంటే మా ఛానల్ చూస్తారు కానీ కొంతమంది ఏంటంటే లైక్ చేసి ఇప్పుడు ఈ వెహికల్ ఉన్నది ఇంకో వెహికల్ కూడా రావచ్చు, ఇంకో వెహికల్ కూడా రావచ్చు. కాకపోతే ఏంటంటే మనకు నచ్చిన వెహికల్ వచ్చినప్పుడు మేము పెడతాం అంతే తప్ప కానీ మాకు ఈ వెహికల్ ఈ వెహికల్తో అవసరం లేదని కాదు. కానీ వచ్చిన వెహికల్ వస్తాయి. మీరు ఎప్పటి నుంచి చూస్తాను,
చాలా రోజులు నుంచి
చాలా రోజుల నుంచి అన్నవాళ్ళు చాలా రోజుల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసుకుంటే ఈ రోజు వాళ్ళకు షాపం గాలం వేసి
అన్ని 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 సిఎన్జి, పెట్రోల్, CNG అన్ని ఉండి, ఎల్ఐ వీల్స్ అన్ని ఉన్నాయని ఇలా తీసుకున్నాం సార్.
ఓకే అన్న వాళ్ళు ఈ రోజు తీసుకొని పోతారు. వెహికల్ వచ్చేసి తీసుకొని పోతారు. ఇది వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు C N G vehicle, Alto L X I, alloy wheels, reverse camera reverse camera చాలా అన్ని ఉన్నాయండి ఫీచర్స్. వెహికల్ తీసుకొని పోతారు. ఈ రోజు వరకు, ఈ రోజు డేట్ వచ్చేసి పన్నెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు వరకు ఇప్పుడు టైం వచ్చి ఎనిమిది గంటల వరకు ఏ కేసులైనా ఏదున్నా కూడా నాదే బాధ్యత. ఈ రోజు నుంచి ఈ టైం నుంచి అన్న వాళ్ళదే ఏది జరిగినా ఎలాంటి కేసులు ఉన్నా ఏదన్నా కూడా అన్న వాళ్ళదే బాధ్యత. ఈ రోజు వెహికల్ మాత్రం డెలివరీ తీసుకొని పోతారు. అన్న వాళ్ళు క్షేమంగా పోయి క్షేమంగా రావాలని చెప్పని, మళ్ళీ ఒక రెండు బాళ్ళు కొనుక్కోవాలని చెప్పని కోరుకుంటూ మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మాత్రం మర్చిపోకండి. ఈ వెహికల్ మాత్రం ఈ రోజు డెలివరీ పోతుంది. ఈ వెహికల్ కోసం చాలా మంది అంటే ఫోన్లు అంటే విపరీతంగా వచ్చినాయండి ఫోన్లు అయితే అసలు చెప్పొద్దు. అన్న పొద్దున్నే కొట్టింది. ఎప్పుడు కొట్టినా అడ్వాన్స్?
పొద్దున వీడియో పడంగానే ఒక
అన్న ఇట్లా వీడియో పడగానే అడ్వాన్స్ కొట్టేసిండు. ఎందుకంటే వచ్చే మంది ఫోన్ చేసిండు ఈ బండి గురించి. కానీ ఎవరికి అంటే అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మనం ఎవరికి ఇవ్వమండి. ఎందుకంటే ఒకరు అడ్వాన్స్ ఒక ఐదు వేలు కాదు, ఒక వెయ్యి కొట్టినా కూడా అడ్వాన్స్ అది. ఎందుకంటే ఒకరికి ఇచ్చినామనుకో వాళ్ళతో మాట పోతుంది. మా దగ్గర అట్లా ఉంటుందండి. మాది వచ్చేసి MANOJ CARS అండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండగడ్డ పక్కనండి. మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు కాజీపేట రైల్వే స్టేషన్లో దిగినా కూడా ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. అవసరం అనుకుంటే మేము పికప్ కూడా చేసుకుంటామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నారో మా దగ్గర తెచ్చిపెట్టండి. ఓకే ఫ్రెండ్స్, అన్న వాళ్ళు క్షేమంగా పోయి లాభంగా రావాలని, ఇంకో వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొని వచ్చి మళ్ళీ కొనుక్కోపోవాలని ఆలోచన. అన్న ఏ పేరు అనిల్ కదా, కమల్, కమల్ అన్న రామకృష్ణ. Okay right. ఇగో ఓకే రైట్, క్షేమంగా పోయి లాభంగా రా.
అద్దాలు దింపు నాన్న, అద్దాలు దింపు, వీడియో చేసుకుంటా.
అయ్యో అన్న ఓకే రైట్, నిమ్మలంగా పోయి. ఓకే
పిల్లలు రాదే ఎంతో కొంత చిల్లర.
రైట్.
ఇక్కడ ఒక లైట్ వేసుకోలే పోరాడు.
<laughs> ఏ లైట్.